రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఆయన మీద ఆయన అన్ని ఆశలు పెట్టుకున్నారో లేదో తెలియదు, కానీ ఆయన అభిమానుల పేరుతో సోషల్ మీడియాలో ఆయన మీద జరుగుతున్న ట్రోల్స్ కానీ, ఆయనకి ఆ పదవి కావాలి, ఈ పదవి కావాలి, ఆయన ఆ మంత్రి అవ్వాలి, ఈ మంత్రి అవ్వాలి అనేవి మాత్రం బాగా ఎక్కువైపోతుంది. మరి అది ఆయన మనసులో ఆలోచన లేదంటే వాళ్ళ అభిమానుల ఆలోచనని ఆయన ఆలోచనగా స్వీకరిస్తున్నారు, ఆయన ఆలోచనని వాళ్ళు స్వీకరించి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఏదైతేనే మొత్తం మీద ఆయన ఉండి నియోజకవర్గం నుంచి, అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అయితే నామినేషన్ వేసేశారు. తెలుగుదేశం పార్టీ తరపున ఆయన బరిలోకి దిగబోతున్నారు. మొన్నటి వరకు రెబల్ ఎంపీగా పేరున్న ఆయన ఉండి ఎమ్మెల్యే అవుతారా లేదా, లేదంటే ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిగానే మిగిలిపోతారా అనేది రేపొద్దున్న ఫలితాల తర్వాత తేలిపోద్ది. కానీ ఆఫ్టర్ రిజల్ట్స్ వాళ్ళైతే ఖచ్చితంగా మళ్ళీ టీడీపీ Janasena కూటమి అధికారంలోకి వచ్చేస్తుందని ఫిక్స్ అవుతున్నారు. వస్తే గనక మొన్నటి వరకు రఘురామకృష్ణరాజు గారికి స్పీకర్ పదవి ఇస్తారు అనేది ఒక ప్రచారం. ఇప్పుడు తాజాగా మరి దాన్ని విరమించుకున్నారో ఏంటో, స్పీకర్ ఎందుకులే అనుకున్నారో ఏంటో, ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా హోంమంత్రి పదవి రాబోతుంది. ఆ హామీ కూడా ఇచ్చేశారు Chandrababu నాయుడు గారు, మనం ప్రభుత్వం రాగానే మీరే హోంమంత్రి అనేది. కానీ ఎప్పటి నుంచో ఆ హోంమంత్రి పదవి కోసం అక్కడ అచ్చెన్నాయుడు గారు బోర్డు కూడా తయారు చేయించి పెట్టుకున్నారు, ఈసారి కనుక అధికారంలోకి వస్తే తానే హోంమంత్రి అనేది. పైగా ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన కాదని రఘురామకృష్ణరాజు గారికి ఇస్తారా? ఆశలు పడడంలో తప్పులేదు, ఆలోచించడంలో తప్పులేదు, హోప్స్ పెట్టుకోవడంలో తప్పులేదు. కాకపోతే పరిస్థితులు ఒక రకంగా ఆయనకు కూడా రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు హోంమంత్రి పదవి ఎవరికి ఇచ్చారు ఇక్కడ వైసీపీలో? ఒక ఎస్సీ మహిళకి ఇచ్చారు. సో రేపొద్దున్న వాళ్ళు కూడా ఎస్సీలకు ఇవ్వాలా, లేదంటే బీసీలకో లేదంటే రాజుగారికి ఇస్తామంటే సామాజిక సమీకరణాలు ఒప్పుకుంటాయా? అప్పుడు ఖచ్చితంగా వైసీపీ అదే రేట్ చేస్తుంది, మా హయాంలో మేము చేసిన సామాజిక న్యాయం మీరు చేయలేకపోయారు అంటది ఖచ్చితంగా. కాకపోతే ఆశపడడంలో తప్పు అయితే లేదు. మొత్తానికి రఘురామకృష్ణరాజు గారికి హోంమంత్రి పదవి కావాలంటే వాళ్ళ అభిమానులు కోరుకుంటున్నారు. ఇటువంటి కోరికలను ఆయన చిరునవ్వుతో స్వాగతిస్తారు. రేపొద్దున నిజమవుతాయి లేదో చూడాలి.